ఓం శ్రీమాత్రే నమః. శ్రీ బాలాంజనేయ స్వామివారి దేవాలయం, ఉప్పల్ రింగ్ రోడ్. వారాహినవరాత్రులు ఆషాఢశుద్ధ పాడ్యమి నుండి ఆషాఢశుద్ధ నవమి వరకు గల నవరాత్రులను వారాహినవరాత్రులు, గుప్త నవరాత్రులు, గుహ్య నవరాత్రులు, శాకాంబరి నవరాత్రులు అని కూడా పిలుస్తూ ఉంటారు. మరి ఈ క్రోధీనామ సంవత్సరంలో జూలై ఆరవ తారీఖు నుండి జూలై పదిహేనవ తారీఖు వరకు వారాహినవరాత్రులు ఉన్నాయి. వారాహి అమ్మవారి పూజ సూర్యాస్తమయ సమయంలో నిర్వహిస్తూ ఉంటారు. పూర్వం హిరణ్యాక్షుడనే రాక్షసుని సంహరించి భూలోకాన్ని ఉద్ధరించిన మహావిష్ణు అవతారమే వరాహమూర్తి. ఆ వరాహమూర్తికి ఉన్న స్త్రీతత్వమే వారాహి అమ్మవారు. వారాహి అమ్మవారి గురించి దేవి భాగవతం, మార్కండేయ పురాణం, వరాహ పురాణం, లలితా సహస్రనామంలో కూడా ప్రస్తావించారు. విశుక్ర ప్రాణ హరణ వారాహి వీరిజనందిత అంటూ హయగ్రీవ అగస్త్యులు వివరించారు. వారాహి అమ్మవారు అంటే ఎవరో కాదు, సర్వసంపదలను ఇచ్చేటువంటి శ్రీ మహాలక్ష్మి యొక్క స్వరూపమే. సర్వసంపదలను, భూమి తగాదాలను కూడా నివారిస్తుంది అమ్మవారు. అమ్మవారి స్వరూపం వరాహముఖము, అష్టభుజాలు, శంఖచక్ర హల అంటే నాగలి, ముసల అంటే రోకలి, పాశ అంకుశ వరద అభయ హస్తాలతో ప్రకాశిస్తూ మనకు దర్శనమిస్తూ ఉంటుంది. నాగలిని భూమి దున్నడానికి, ముసల రోకలిని ధాన్యం దంచడానికి వాడుతూ ఉంటారు. అందుకే అమ్మవారు సస్యదేవత అని మనం గ్రహించాలి. పాడి పంటలను సమృద్ధిగా ఇచ్చేటువంటి కల్పవల్లి వారాహిమాత, సాక్షాత్ భూమాత. వారాహి అమ్మవారిని చూసి ఉగ్రదేవతగాని అందరూ భావిస్తూ భ్రమపడుతుంటారు. కానీ చాలా శాంతస్వరూపిణి, వెంటనే అనుగ్రహిస్తుంది అమ్మవారు. వారాహి అమ్మవారిని పూజించడం వల్ల శత్రునాశనం, వ్యక్తిలో ఉన్నటువంటి అంతఃశత్రువులైన కామ, క్రోధ, లోభ, మోహము, మదము, మాత్సర్యం, అహంకారం, అజ్ఞానం అన్నీ కూడా నశిస్తాయి. అంటే అంతఃశత్రువులు జయించిన వారికి బయట శత్రువులు ఎవరు ఉండరు కదా. అలాంటి దివ్యస్థాయిని ప్రసాదించేటువంటి వారాహి అమ్మవారి యొక్క నవరాత్రులు ఈ ఆరవ తారీఖు నుండి ప్రారంభం కానున్నవి. అందరూ మీ భక్తి కొలది, శక్తి కొలది అమ్మవారిని ఆరాధించి వారాహి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందగలరు. సర్వం శ్రీ వారాహి చరణారవిందార్పణమస్తు. శుభం భూయాత్.